హాయ్ అండి, ఈ వీడియోలో జామున్ ఫ్రూట్, నేరేడు పండ్లు, అలాగే విలేజెస్లో అయితే గిన్నెకాయలు అంటారు. అయితే ఇది ఈ పండ్లు అనేవి మనకి వర్షాకాలంలో లభిస్తాయని తెలుసు కదా. అయితే ఇవి శని దోష నివారణకు కూడా ఈ నేరేడు పండ్లు అనేవి చాలా బాగా ఉపయోగపడతాయట. అవి ఎలాగో చూద్దాం. చాలా కాలంగా కడుపులో పేరుకుపోయిన మలినాలకు శని కారకుడు. కడుపులో పేరుకుపోయిన మలినాలను బయటికి పోవడానికి నేరేడు పండ్లను తినడం మంచిది. పేగుల్లో చుట్టుకుపోయిన వెంట్రుకలకు శని కారకుడు. నేరేడు పండ్లు తిని తింటే వెంట్రుకలను కోసేసి బయటికి పంపే శక్తి నేరేడు పళ్ళకు ఉంటుంది. నేరేడు పండ్లు శరీరానికి చలువ చేస్తాయి. ముఖ్యంగా షుగర్ రోగులకు నేరేడు చాలా ఉపకరిస్తుంది. దీర్ఘకాల వ్యాధులకు కారకుడైన శని జాతకంలో అనుకూలంగా లేని వారికి రోగనిరోధక శక్తి తగ్గించి ప్రతి చిన్న రోగాన్ని దీర్ఘకాలంగా అనుభవించేటట్టు చేస్తాడు శని. దీని నివారణకు నేరేడు పండ్లను తినడం వలన రోగనిరోధక శక్తి పెరుగుతుంది, వ్యాధి తీవ్రతను తగ్గిస్తుంది, మూత్ర సంబంధ సమస్యల నుండి ఉపశమనాన్ని కలిగిస్తుంది. కానీ గర్భిణీలు ఎటువంటి పరిస్థితులలో కూడా ఈ నేరేడు పండు తినకూడదు. ఎవరైతే ప్రెగ్నెంట్ లేడీస్ ఉన్నారో ఈ నేరేడు పండ్లను తినకూడదట. దేవునికి నేరేడు పండ్లతో నైవేద్యంగా పెడితే బాగా నీరసం, నిస్సత్తువ తగ్గిపోతుంది. నీరసం, నిచ్చ నిస్సత్తువ ఉన్నవారు నేరేడు పండును దేవునికి నైవేద్యంగా పెట్టి ప్రసాదాన్ని తింటే జబ్బులు దూరమై ఆరోగ్యవంతులుగా తయారవుతారు. నేరేడు పండును శ్రీ శనైశ్చర స్వామికి నైవేద్యంగా పెట్టి ప్రసాదాన్ని తింటే మోకా వెన్ను నొప్పి, నడుము నొప్పి, మోకాళ్ళ నొప్పులు నయమవుతాయి. పూజ చేసిన తర్వాత నేరేడు పండును బ్రాహ్మణునికి దానం చేస్తే రోగబాధలు కలగవు. నేరేడు ఎవరికైతే జాతకంలో శని దోషం ఉంటుందో ప్రతి ఒక్కరు కూడా ఈ నేరేడు పండును ఉపయోగించే విధానాన్ని అయితే తెలుసుకున్నారు కదా. మరి వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching.